Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో బిలింబికాయలు లేదా కేరళ ఉసిరికాయలుగా పిలిచే వీటితో ఎండు రొయ్యలు వేసి రుచికరమైన కూర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికి కావలసినటువంటి పదార్థములు అలాగే దీని ఉపయోగాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి బిలింబికాయలు వంద గ్రాములు తీసుకున్నాను. వీటిని ఇలా చూపిస్తున్న విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. దొండకాయ సిక్స్టీ ఫైవ్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి దొండకాయల కంటే కొంచెం చిన్న సైజులో ఉంటాయి. వీటిని పచ్చిగా కూడా తినొచ్చు, ఉప్పు కారం పెట్టుకుని చాలా పుల్లగా ఉంటాయి. ఈ విధంగా నేను కట్ చేసి ఉంచాను. అలాగే వన్ థర్డ్ కప్పు ఎండు రొయ్యలను బాగా వాష్ చేసుకుని పెట్టుకోండి. మీరు ఎండు రొయ్యలు కాకుండా పచ్చి రొయ్యలు వేసుకుని కూడా తయారు చేసుకోవచ్చు. తరువాత స్టవ్ మీద మట్టి పాత్రను పెట్టుకుని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు నువ్వుల నూనెను వేసుకుని వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకును వేసుకుని లో ఫ్లేమ్లో ఇవి చిటపటలాడేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మనం కడిగి వాటర్ తీసి పెట్టుకున్నటువంటి ఎండు రొయ్యలను కూడా వేసుకుని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకొని, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు రెండు నుంచి మూడు వేసుకుని ఇవన్నీ లైట్గా వేగేంత వరకు ఒక రెండు మూడు నిమిషంల పాటు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషంల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి, లేదంటే అడుగంటుతుంది. ఈ బిలింబికాయలను నేను కేరళ షాప్లో తీసుకున్నాను. ఇవి కేరళలోను అలాగే గోవాలోను ఎక్కువగా దొరుకుతాయి. ఇవి మీకు కనిపిస్తే కనుక తప్పనిసరిగా తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఐదు నిమిషంలో మగ్గించుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, మూడు నుంచి మూడున్నర టీ స్పూన్లు కారం, తగినంత ఉప్పు, పచ్చి కొబ్బరి పేస్టు అరకప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తరువాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బిలింబికాయలను వంద గ్రాముల వరకు వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా కొంతసేపు ఉడికించుకున్న తర్వాత మెజరింగ్ కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకొని బాయిల్ వచ్చిన తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషంల వరకు ఉడికించుకోవాలి. బిలింబికాయలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి.
నేనైతే పదిహేను నిమిషంల పాటు ఉడికించాను. నూనె పైకి వచ్చి ఇది ఇలా చిక్కబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకోండి. మట్టి పాత్రలో వండాము కాబట్టి ఇది చల్లారేసరికల్లా ఇంకా చిక్కబడిపోతుంది. మట్టి పాత్రలోనే వండుకోండి, అప్పుడే ఇందులో ఉండే పోషక విలువలు తగ్గకుండా ఉంటాయి. కొత్తిమీర ఉన్నట్లయితే కొద్దిగా కొత్తిమీరను వేసుకుని స్టవ్ కట్టేయండి. చూస్తున్నారు కదా, ఎంతో ఆరోగ్యకరమైన ఎంతో టేస్టీగా ఉండే ఎండు రొయ్యలు బిలింబికాయలతో కూర రెడీ అయ్యింది. ఇవి పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండుకు బదులు ఇవి దొరికే టైంలో ఇవి వేసుకుని తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. వీటిని చేపల్లో కూడా వేసుకుని వండుకోవచ్చు. వెజిటేరియన్స్ అయితే రోటి పచ్చడి కానీ లేదా నిలవ పచ్చళ్ళు కానీ లేదా పప్పులో కానీ వేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని healthy recipes కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.